Hi, hello, praise the Lord. ఈరోజు పరిశుద్ధాత్మ స్వరం, టుడే హోలీ స్పిరిట్ వాయిస్. ఈరోజు పరిశుద్ధాత్ముడు మీతో మాట్లాడుతున్న ఒక అద్భుతమైనటువంటి వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. అపోస్తుల కార్యములు ఒకటవ అధ్యాయం నాలుగవ వచనాన్ని నేను చదువుతున్నాను, చాలా జాగ్రత్తగా వినండి. ఆయన వారిని కలుసుకుని ఇలాగూ ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేములో నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టుడి. యేసు ప్రభు ముందు ఐదు వందల మంది జనాంగం ఉన్నారు. ఆయన ఆరోహణమై వెళుతూ ఉండగా ఆయన మాట్లాడినటువంటి ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని ఈరోజు మనం ధ్యానం చేసుకుంటున్నాం. మీరు యెరూషలేమును వదిలిపెట్టక నా వలన వినిన తండ్రి వాగ్దానాన్ని కనిపెట్టండి అని అన్నారు. ఇంతకీ అక్కడ ఏం చెప్పాడు? వాగ్దానం అంటే దేని కొరకు అంటే పరిశుద్ధాత్మ కొరకు. నేను వెళ్ళుట మంచిది, మీతో పాటు సదాకాలం ఉండటానికి ఆదరణకర్త ఒకడు వస్తా ఉన్నారు, ఆయన పేరే పరిశుద్ధాత్మ దేవుడు. అధికమైన ప్రయోజనం కలుగుతుందని దేవుడు చాలాసార్లు చెప్పారు. అలానే వాగ్దానము కొరకు కనిపెట్టండి అని దేవుడు ఐదు వందల మందితో ఇంచుమించు మాట్లాడడం జరిగింది. ఆ పరిశుద్ధాత్మ కొరకు వాళ్ళు ఎలా కనిపెట్టారో ఐదు విషయాలు నేను ఈ పగటిపూట నేను మీకు చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా వినండి. పరిశుద్ధాత్మను పొందాలి, పరిశుద్ధాత్మ శక్తితో నింపబడాలి అన్నటువంటి ఆశ ఎవరికైతే విందో ఉందో వారు చాలా జాగ్రత్తగా ఈ ఉపదేశాన్ని, వాక్యాన్ని వినవలసిందిగా ప్రభు పేరిట మనం చేస్తున్నాను. ఐదు వందల మందికి దేవుడు ఆ విషయాన్ని చెప్తే, కానీ ఎంతమంది పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టారు అంటే నూట ఇరవై మంది మాత్రమే. వారు ఎలా కనిపెట్టారు, వారు ఎలాగో పరిశుద్ధాత్మను పొందుకున్నారో ఒక ఐదు విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. అలాగనే మనము ప్రవర్తిద్దాము, అలానే మనము పాటిద్దాము, మనము కూడా వారు పొందిన ఆత్మనే మనము కూడా పొందుకుందాం. మొదటి విషయం అపోస్తుల కార్యములు ఒకటవ అధ్యాయం పద్నాలుగో వచనాన్ని చదువుతున్నాను, వినాలి. వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను, యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. విన్నారు కదా ప్రియ దైవజనమా, మేడగదిలో నూట ఇరవై మంది ఒక చోట కూడుకుని ఉన్నారు. నూట ఇరవై మందిలో యేసు తల్లి అయిన మరియ కూడా ఉందని లేఖన భాగాలు సెలవిస్తున్నాయి. వారందరూ ఉపవాసాలు ఉండి వారందరూ ఏక మనసుతో ఒక చోట కూడి పరిశుద్ధాత్మ కొరకు వారు కనిపెడుతున్నారు.
ఉపవాసాలు ఉండాలి, అందరూ కలుసుకోవాలి, దైవజనులతో కలవాలి, పరిశుద్ధులతో కలవాలి, ఉపవాసాలు ఉండాలి, ఎడతెగని ప్రార్థనలు చేయాలి. అలా చేయటం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మన మీదకు దిగి వస్తాడు. పరిశుద్ధాత్మ శక్తి మనల్ని కమ్ముకుంటుంది. ఎంతో మందికి ఆశ ఉంటుంది, నేను పరిశుద్ధాత్మను పొందుకోవాలి, నేను అన్య భాషలు మాట్లాడాలి, నేను దేవుని శక్తి అనుభవించాలని ఆశ అయితే ఉంటుంది. కానీ మనము చేయవలసిన మొట్టమొదటి పని ఏంటంటే కనిపెట్టాలి. ఎలా కనిపెట్టాలి? మీరు డైలీ ప్రార్థన చేసుకుంటారు. క్రైస్తవుల క్రైస్తవులం కనుక డైలీ ప్రార్థన చేసుకోవటం మనకు అలవాటు. ఆ ప్రార్థనలలో మనము చిన్న ప్రార్థన చేయటం కాదు, ప్రభువా నన్ను పరిశుద్ధాత్మతో నింపని ఆ ప్రార్థనలో మనం చిన్న ప్రార్థన చేసి ముగించటం కాదు. దీని కొరకు తీవ్రమైన ఉపవాసం ఉండాలి. పరిశుద్ధాత్మ కొరకే ఉపవాసం ఉండాలి. పరిశుద్ధాత్మను పొందటానికి ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండి పొద్దున సాయంత్రం ప్రార్థన చేయటం కాదు, లేదంటే కడుపు మార్చుకొని ఉండటం కాదు. ఉపవాసం ఉన్నామంటే కొన్ని గంటలు తీవ్రంగా మనం ప్రార్థన చేయాలి. దేని కొరకు? పరిశుద్ధాత్మ కొరకు. అందరూ కూడుకోవాలి, ప్రార్థన చేయాలి పరిశుద్ధాత్మ కొరకు. ఎడతెగక ప్రార్థన చేయాలి పరిశుద్ధాత్మ కొరకు. ఇలాగును మనం ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నూట ఇరవై మంది మీదకి దిగిన అగ్నిజ్వాలలు నీ మీద, నీ కుటుంబం మీద దిగి వస్తుంది. ప్రియదైవజనమా, ఖచ్చితంగా దేవుని ఆత్మ చేత మీ కుటుంబం నింపబడాలి అని మీకుంటే ఉపవాసాలు ఉండండి. దేని కొరకు? పరిశుద్ధాత్మ కొరకే ఉపవాసాలు మీరు చేయాలి. పరిశుద్ధాత్మ పొందడానికే మీరు స్పెసిఫిక్గా ఉపవాసాలు ఉండాలి. అంతేకాదు, మీరు పరిశుద్ధాత్మ కొరకు ఆశపడేటట్లయితే, ఇష్టపడేటట్లయితే మీరు కూడుకోవాలి, కుటుంబంగా కూడుకోవాలి, దైవజనులతో కూడుకోవాలి, సంఘంతో కూడుకోవాలి, పరిశుద్ధులతో కూడుకోవాలి, ఎడతెగని ప్రార్థనలు చేయాలి. అప్పుడు పరిశుద్ధాత్మను మనము పొందుతామని చెప్పడంలో ఏ సందేహం కూడా లేదు. ఇక రెండో విధానం, మనం ఎలాగ పరిశుద్ధాత్మ పొందొచ్చు? లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం, లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము నలభై తొమ్మిదవ వచనం, యాభై మూడవ వచనం. ఇదిగో నా తండ్రి వాగ్దానము చేసినది మీ మీదికి పంపుచున్నాను, మీరు పైనుండి శక్తి పొందు వరకు పట్టణములో నిలిచి ఉండుడని వారితో చెప్పెను. ఎడతెగక దేవాలయములో ఉండి దేవుని స్తోత్రము చేయుచుండిరి. విన్నారా ప్రియ దైవజనమా? పరిశుద్ధాత్మను మనం పొందాలి, దేవుని శక్తితో మనం నింపబడాలి అంటే ఎడతెగక మనం స్తోత్రాలు చేయాలి, దేవుణ్ణి గణపరచాలి. బలమైన శక్తివంతమైన స్తోత్ర ప్రార్థన, శక్తివంతమైనటువంటి ఆరాధనలో మనం పాలిభాగస్తులం అవ్వాలి, స్తోత్రాలు చేయాలి. ఎక్కడా ఎక్కడా చూడండి, యాభై మూడులో చూడండి, ఎడతెగక దేవాలయములో ఉండి దేవుని స్తోత్రము చేసిరి. చర్చిలో చర్చిలో స్తుతి ఆరాధన జరుగుతున్నప్పుడు స్తుతి ఆరాధనలో బలంగా లీనమైపోవాలి, బలంగా లీనమైపోవాలి. స్తుతి ఆరాధనలో శక్తివంతమైన స్తుతి ఆరాధనలు చేయాలి. ఎడతెగని స్తోత్రాలు ప్రభుకు చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం అని ఈ ఇలాగున చర్చిలో స్తుతి ఆరాధన చేస్తూ స్తోత్రారాధన చేస్తూ నువ్వు ఉన్నప్పుడు హఠాత్తుగా దేవుని ఆత్మ నీ మీదకి వచ్చి నిన్ను దర్శిస్తుంది. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఒక ప్రవక్త శక్తివంతమైన ఆరాధన చేస్తున్నప్పుడు గడప కమ్ములు కదిలిపోయినాయి అంట ప్రియ దైవజనమ. ఆయన పేరు ఏదో కాదు, యెషయా ప్రవక్త. యెషయా ప్రవక్త ఆయన శక్తివంతమైన ఆరాధన చేస్తున్నప్పుడు గడప కమ్ములు కదిలిపోయాయట. ఆయన ఆరాధనలో పశ్చాత్తాపడతాడు, అయ్యో నిన్ను పాపిని, నిన్ను నేను చూడలేకపోతున్నాను ప్రభా, నేను నిన్ను కనిపెట్టలేకపోతున్నానని పశ్చాత్తాపంతో అతడు ఏడుస్తూ ఉంటాడు. అప్పుడు సెరాపుల్లో ఒకడు కారు నిప్పు పట్టుకొని యెషయా పెదాలకు తగిలిస్తూ ఉంటాడు. వినండి ప్రియ దైవజనమ, నిజంగా నీవు శక్తివంతమైన ఆరాధన చేయగలిగితే, శక్తివంతమైన ఆరాధనలో పాలిభాగస్తురాలివి పాలిభాగస్తుడు అవ్వగలిగితే, శక్తివంతమైన ఆరాధనలో లీనమైపోయి నువ్వు చేయగలిగితే, శక్తివంతమైన స్తోత్ర ప్రార్థన, ఎడతెగని స్తోత్ర ప్రార్థన నువ్వు చేయగలిగితే, స్తోత్రాలు ప్రభుకు చెప్పగలిగితే, ఖచ్చితంగా నీ మీదకి, నీ కుటుంబం మీదకి పరిశుద్ధాత్మ దేవుడు దిగి వస్తాడు. ఇక మూడో విషయానికి వస్తే, ఇంకా మనం ఎలాగ పరిశుద్ధాత్మను పొందొచ్చు? అపోస్తుల కార్యములు ఎనిమిదవ అధ్యాయము పదిహేను, పదహారు, పదిహేడు వచనాలు చదువుతున్నాను, వినండి ప్రియ దైవజనమ. వీరు వచ్చి వారు పరిశుద్ధాత్మను పొందవలెనని వారి కొరకు ప్రార్థన చేసిరి. అంతకు ముందు వారిలో ఎవని మీదను ఆయన దిగియుండలేదు. వారు ప్రభు అయిన యేసు నామమున బాప్తిజం మాత్రమే పొందియుండిరి. అప్పుడు పేతురును యోహానును వారి మీద చేతులుంచగా వారు పరిశుద్ధాత్మను పొందిరి. ఈ సంఘటన ఎక్కడ జరిగిందంటే, సమరయ పట్టణంలో ఫిలిప్ అనే దైవజనుడు సువార్తను చేశాడు. ఆ పట్టణంలో సమరయులందరూ కూడా ఆ యొక్క బోధన విన్నారు. అద్భుతాలు జరిగాయి, సూచక్రియలు జరిగాయి. ఆ సమరయుల్లో కొంతమంది ఫిలిప్పు బోధ విన్నటువంటి కొంతమంది మారు మనసు పొంది బాప్తిజాలు పొందారు ఫిలిప్పు చేత. ఈ విషయం హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్కి చేరింది. యెరూషలేము మందిరంలోనికి ఈ విషయం తేలింది. అక్కడున్న పెద్దలు ఆ ఫిలిప్పును గౌరవిస్తూ ఫిలిప్పును ఆ సత్కరించేటువంటి మనసుతో యోహాను పేతురుని పిలిచి, అదిగో సమరయ పట్టణంలో మన ఫిలిప్పు బోధ చేయగా కొంతమంది బాప్తిజాలు పొందారట, మీరు వెళ్ళండి, ఇంకను వారిని బలపరచండి అని యోహాను పేతురుని పంపాడు సమరయ పట్టణానికి. వీరు సమయ సమరయ పట్టణానికి వచ్చారు. యోహాను పేతురు వచ్చి ఎవరైతే ఫిలిప్పు బోధ చేత, ఫిలిప్పు చేసిన సూచిక అద్భుత క్రియల చేత మారు మనసు బాప్తిజాలు పొందారో వారి మీద వీరు చేతులుంచి ప్రార్థన చేయగా వారి మీదకి పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడట. వినండి ప్రియ దైవజనమ, అభిషక్తుల హస్త నిక్షేపణ ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మన మీదకి దిగి వస్తాడు.
అందుకే అభిషక్తుల హస్త నిక్షేపణ క్రిందకి మీరు రావాలి. అభిషక్తుల హస్త నిక్షేపణ క్రిందకి మీ జీవితాలు రావాలి. అభిషక్తుల హస్త నిక్షేపణ క్రిందకి మీ ప్రాణాత్మ దేహాలు రావాలి. Praise God, hallelujah. అభిషక్తుల హస్త నిక్షేపణ క్రింద నీ తల ఉండాలి. జ్ఞాపకం చేసుకోండి. అభిషక్తులు నీ మీద చేయి ఉంచితే, వాడబడుతున్న వారిని మీద చేయి ఉంచితే, వరములతో నింపబడుతున్న నింపబడిన దైవజనుల హస్తాలు నీ తల మీద ఉంచితే పరిశుద్ధాత్మ నీ మీదకు దిగి వస్తుందని మీరు మర్చిపోవద్దు. ఇక నాలుగో విషయాన్ని చెప్తున్నాం. అపోస్తుల కార్యములు పదవ అధ్యాయం నలభై నాలుగో వచనాన్ని చదువుతున్నాను, వినండి. పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగెను. వింటున్నారు ప్రియ దైవజనమా? పేతురు ఈ మాటలు చెప్పుచుండగా పేతురు బోధ విన్న వారందరి మీదకి పరిశుద్ధాత్మ వచ్చింది. ఏమండి, పరిశుద్ధాత్మ ఎలా దిగి వస్తుంది మన మీదకి? పరిశుద్ధాత్మ శక్తి ఎలా మనల్ని కమ్ముకుంటదంటే మీరు అపోస్తుల బోధ వినాలి. ఏది పడితే అది కాదండి. అపోస్తుల బోధ మీరు విన్నప్పుడు, అపోస్తుల బోధలోనికి మీరు వచ్చినప్పుడు, అపోస్తుల బోధలోనికి మీరు నిలబడినప్పుడు, ఆ బోధను మీరు ప్రకటిస్తున్నప్పుడు, ఆ బోధలో మీరు వెళుతున్నప్పుడు, ఆ బోధను మీరు విశ్వసిస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ శక్తి మీ మీదకి దిగి వస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఏ బోధలు పడితే ఆ బోధలు వింటే పరిశుద్ధాత్మ దేవుడు దిగడు, పరిశుద్ధాత్మ శక్తి మనల్ని కమ్ముకొనదు కమ్ముకొనదు. అపోస్తుల బోధ వింటేనే, అపోస్తుల బోధలో ఉంటేనే, అపోస్తుల బోధలో ప్రయాణం చేస్తేనే, అపోస్తుల బోధే శాశ్వతముగా నువ్వు చేపడితేనే పరిశుద్ధాత్మ శక్తి నీ మీదకు దిగి వచ్చి నిన్ను కమ్ముకుంటదని చెప్పటంలో ఏ సందేహం లేదు. ఒక విషయాన్ని మీకు చెప్పనా? పేతురు గారు పరిశుద్ధాత్మను పొందటానికి పది రోజులు ఉపవాసం ఉన్నాడు. పది రోజులు పగలు రాత్రి, పగళ్ళు రాత్రులు, పది పగళ్ళు పది రాత్రులు ఉపవాసం ఉన్నాడు. తీవ్రమైన ప్రార్థన చేశాడు. కానీ పేతురు బోధ విన్నవారు ఇమ్మీడియట్గా వాళ్ళు ఏం ప్రయాసపడలా, వాక్యం విన్నారు, అభిషేకం పొందేసుకున్నారు. వాళ్ళు వాక్యం వింటూ ఉండగానే, బోధ వింటూ ఉండగానే పరిశుద్ధాత్ముడు వారి మీద దిగి వచ్చాడంట. అంటే అపోస్తుల బోధ వినటం ఎంత అవసరం, అపోస్తుల బోధలో పాలిభాగస్తులు అవటం ఎంత అవసరం, అపోస్తుల బోధలో ఉండటం ఎంత అవసరం, అపోస్తుల బోధే శాశ్వతమని చేపట్టడం ఎంత ఆవశ్యకం ఒకసారి జ్ఞాపకం చేసుకో. బోధ వింటే పరిశుద్ధాత్మ దేవుడు దిగి వస్తాడు, జ్ఞాపకం చేసుకోండి. ఇక ఐదో విషయం, మనం పరిశుద్ధాత్మను ఇంకెలా పొందొచ్చు, ఇంకా ఏ విధంగా పొందొచ్చు అని మీరు ఆలోచిస్తే మొదటి సమూయేలు పదవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు చదువుతున్నాను. ఇలాగున పోవచ్చు ఫిలిష్తీయుల దండు కాపువారుండు దేవుని కొండకు చేరుదువు. అచ్చట ఊరి దగ్గరకు నీవు రాగానే స్వరమండలము, తంబుర సన్నాయి, సితారా వాయించు వారి వెనుక ఉన్నతమైన స్థలము నుండి దిగివచ్చు ప్రవక్తల సమూహము నీకు కనబడును. వారు ప్రకటన చేయుచు చేయుచు వత్తురు. యెహోవా ఆత్మ నీ మీదకి బలముగా దిగివచ్చును. నీవు వారితో కలిసి ప్రకటన చేయుచుండగా నీవు క్రొత్త మనస్సు నీకు కలుగును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ ప్రవక్త అయిన సమూయేలు సౌలుతో మాట్లాడుతున్నారు. ప్రవక్తలు నీకు ఎదురవుతారు, వారితో నీవు కలవాలి, అప్పుడు నీ మీదకి బలమైన ఆత్మ దిగి వస్తుందని సమూయేలు, ప్రవక్త అయిన సమూయేలు దీర్ఘదర్శి సౌలుతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ దైవజనమ, ఐదవదిగా పరిశుద్ధాత్మ శక్తి మన మీదకి ఎలా వస్తుంది, మనం పరిశుద్ధాత్మను ఎలా పొందుతామంటే, మీరు ప్రవక్తలతో కలిసినప్పుడు, అభిషక్తులతో కలిసినప్పుడు, వరములు కలిగిన వారితో కలిసినప్పుడు, వరములు కలిగిన సంఘానికి మీరు వెళ్తున్నప్పుడు, ఆత్మ తీవ్రత కలిగిన సంఘములకు మీరు వెళుతున్నప్పుడు పరిశుద్ధాత్మ మీ మీదకి దిగి వస్తుంది. ఎవరితో కలవాలో తెలుసా? ప్రవక్తలు, అభిషక్తులు, వరములు కలిగిన వారు, ఆత్మ కలిగిన వారు, ఆత్మలో మంట కలిగిన వారితో మనము కలిసి ప్రయాణం చేస్తున్నప్పుడు, మనము కలిసి మన దినచర్యలు, మనము కలిసి మన జీవితాన్ని మన ముందుకు తీసుకువెళ్తున్నప్పుడు సర్వోన్నతుని శక్తి, పరిశుద్ధాత్మ శక్తి మనల్ని కమ్ముకుంటుంది. జ్ఞాపకం చేసుకోండి. మనం ఎవరితో సహవాసం చేయాలో, ఎవరితో సహవాసం చేస్తే పరిశుద్ధాత్మను మనల్ని దర్శిస్తాడో, పరిశుద్ధాత్మ మన మీద దిగి వస్తుందో మీరు జ్ఞాపకం చేసుకోండి. వరాలు కలిగిన సంఘాలకు వెళ్ళాలా, పరిశుద్ధాత్మ నింపుదల సంఘాలకి వెళ్ళాలా, పరిశుద్ధాత్మతో నింపుదలతో ఉన్నటువంటి దైవజనుల వద్దకు మనం వెళ్ళాలా. ఏమంటున్నాడండి సమూయేలు ప్రవక్త? ప్రవక్తల సమూహముతో నువ్వు కలవాలి అన్నాడండి. ఉత్తుత్వాలతో కాదు, అభిషక్తులతో నువ్వు కలవాలి. ఆత్మలో తీవ్రంగా రోషంగా ముందుకెళ్లే వాళ్ళతో నువ్వు కలవాలి. అన్ని వరములు కలిగి దేవుని చేత ప్రశంసలు పొందుతున్న వారితో నువ్వు కలవాలి. నువ్వు కలిస్తే ఏమైతే తెలుసా సౌలు, నీ మీదకి బలముగా ఆత్మ దిగి వస్తుంది అన్నాడు, నీకు క్రొత్త మనసు వస్తుంది అన్నాడు. అలానే జరిగింది. జ్ఞాపకం చేసుకోండి. ఐదు విషయాలు ఈ ఉదయం దేవునితో మాట్లాడాడు. ఒకటి, ఉపవాసాలు ఉండాలి, కలిసి ప్రార్థనలు చేయాలి, ఎడతెగకుండా ప్రార్థనలు చేయాలి. రెండు, స్తోత్ర ప్రార్థనలు చేయాలి, శక్తివంతమైన ఆరాధనలు చేయాలి, శక్తివంతమైన స్తోత్ర ప్రార్థనలు చేయాలి. మూడు, అభిషక్తుల హస్త నిక్షేపణ క్రిందకి రావాలి. నీ తల, నీ జీవితం, నీ ప్రాణాత్మ దేహాలు అభిషక్తుల హస్త నిక్షేపణ క్రిందకి రావాలి. నాలుగు, అపోస్తుల బోధన వినాలి. ఐదు, ప్రవక్తలతో కలిసి ప్రయాణం చేయాలి, అభిషక్తులైన దైవజనులతో కలిసి ప్రయాణం చేయాలి, వరములు కలిగిన వారితో కలిసి ప్రయాణం చేయాలి. అప్పుడు పరిశుద్ధాత్మను నువ్వు పొందుతావు.
అర్థమైందా? ఇన్ని రకాలుగా మనం ఆత్మను పొందొచ్చు. ఈ రోజు నుంచి ప్రయత్నం చేయండి. ఇన్ని సంవత్సరాలు వేస్ట్ చేసుకున్నాం నీ జీవితంలో టైం. దేవుని ఆత్మ లేక, దేవుని ఆత్మ పొందటం ఎలాగో తెలియక ఇన్ని సంవత్సరాలు నీ జీవితంలో వేస్ట్ అయిపోయింది. ఇక నుంచి సమయాన్ని వ్యర్థం చేయొద్దు. ఈ ఐదు కలిగి ఉందాం, ఈ ఐదు పాటిద్దాం, ఈ ఐదుటిని అనుసరిద్దాం. ఖచ్చితంగా రిజల్ట్ను చూడబోతున్నాం. ఈ ఉపదేశాన్ని విన్న ప్రతి ఒక్కరు కూడా నాతో పాటుగా ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవానికి స్తోత్రాలు. అయ్యా, ఈ ఉదయం నీ ప్రజలతో మీరు తేటగా మాట్లాడినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధాత్మను ఎలా పొందాలో, పరిశుద్ధాత్మ శక్తి ఎలా రిసీవ్ చేసుకోవాలో, పరిశుద్ధాత్మ శక్తిని ఎలా అనుభవించాలో, ఎలా ఉంటే పరిశుద్ధాత్మను పొందుతామో, ఎలా ఉంటే పరిశుద్ధాత్మ మా పైకి దిగి వస్తాదో మీరు మాట్లాడారు. అయ్యా, అలాగున నీ ప్రజలు జీవించినట్లుగా మీరు సహాయం చేయండి. పరిశుద్ధాత్మ కొరకే నీ ప్రజలు ఉపవాసం ఉండాలి. పరిశుద్ధాత్మ కొరకే ఉపవాసం ఉండి నీ ప్రజలు కనిపెట్టాలి. పరిశుద్ధాత్మ పొందడానికి పరిశుద్ధులతో, దైవజనులతో, సంఘముతో కలిసి ప్రార్థనలు చేయాలి. పరిశుద్ధాత్మను పొందడానికే పరిశుద్ధాత్మను పొందడానికే కేవలం ఈ పనులన్నీ చేయులాగున మీరు సహాయం చేయండి. పరిశుద్ధాత్మను పొందడానికే అధికమైన స్తోత్రాలు, ఎడతెగని స్తోత్రాలు చేయాలి. పరిశుద్ధాత్మను పొందటానికే శక్తివంతమైనటువంటి ఆరాధన చేయాలి. పరిశుద్ధాత్మను పొందటము కొరకే అభిషక్తుల హస్త నిక్షేపణ క్రిందకి వెళ్ళాలి. పరిశుద్ధాత్మను పొందటం కొరకే అపోస్తుల బోధన తేటగా వినాలి, అపోస్తుల బోధలోనికి రావాలి. పరిశుద్ధాత్మను కేవలం పొందటం కొరకే ప్రవక్తలతో కలిసి ప్రయాణం చేయాలి, అభిషక్తులతో కలిసి ప్రయాణం చేయాలి, వరములు కలిగిన సంఘములతో కలిసి ప్రయాణం చేయాలి. అట్టి రీతిగా నీ ప్రజలని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాను. నీ ప్రజలని ఎవరిని కూడా వదిలిపెట్టొద్దు. ప్రతి ఒక్కరిని ఎంత దినాలని ఆత్మ చేత నింపి నడిపించమని ప్రార్థిస్తున్నాను. పరిశుద్ధాత్మ, ఈ ఐదు సత్యాలు నీ ప్రజలు విన్నారు ప్రభువా. వినిన ప్రకారమే వారు చేయునట్లుగా, ఆత్మను పొందినట్లుగా, మీరు ఆత్మను వారికి అనుగ్రహించున్నట్లుగా మీరు సహాయము చేసి నడిపించి కృపనిచ్చి అయా ముందుకు తీసుకుని వెళ్ళమని ఈ దినమంతా, ఈ రోజంతా నీ బిడ్డలకి క్షేమము కలుగునగాక, కృప కలుగునగాక, ఆత్మ వారిని ఆవరించునుగాకని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise the Lord. ఇప్పటి వరకు దేవుని ఉపదేశాన్ని విన్నారు కదా. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధువులకి, మీ కొలీగ్స్కి, మీ ఇరుగు పొరుగు వారికి, మీకు తెలిసిన వారందరికీ కూడా ఈ ఉపదేశాన్ని, ఈ ఉదయకాల వర్తమానాన్ని పంపించండి. వారికి కూడా ఈ దీవెనను మీ ద్వారా పంపించండి. God bless you. Praise the Lord.